తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును. ఎవరి కోరిక దేవుడు నెరవేర్చబోతున్నాడు? ఎవరి కోరికని దేవుడు నెరవేర్చబోతున్నాడు? చాలా మంది కోరికలు ఉంటాయి. మానవుడు అన్న తర్వాత కోరిక లేకుండా ఉంటుందండి? మానవుడు అన్న తర్వాత ఒకరోజు ఒక కలలో దేవుని ఆత్మ దిగి వచ్చి ఇలా ఒక వ్యక్తితో మాట్లాడిందంట. నాయనా, నువ్వు చాలా కోరికలు ఉన్నాయి కదా, కొన్ని ఒక లిస్టు రాసి అన్నాడంట. రాసిచ్చావంటే నీకు అన్ని కోరికలు తీరుస్తానని ఒక లిస్టు రాయమని చెప్పాడు. ఆ రాత్రి దేవుడేమో తెల్లారి నైటు పది గంటలకే వచ్చి దేవుడు లిస్ట్ రాయమని చెప్పాడు. ఈడు రాస్తూనే ఉన్నాడంట లిస్టు. రెండో రోజు రాత్రి కదా దిగి వచ్చి, నాయనా రాసేవంటే లేదు లేదు ఇంకా కొంచెం కొరవ ఉంది అన్నాడంట. ఇటు రెండు సార్లు, ఒకసారి వచ్చి అడిగాడు, రెండోసారి అడిగాడు, మూడోసారి వచ్చేటప్పటికి లిస్ట్ ఏమో రాస్తూనే ఉన్నాడు, ఆయన వచ్చి కనబడలే లేదు. హల్లెలూయా. దేవుడు ఒక్క మారు పలుకును, రెండు మార్లు పలుకును. దేవుడు ఎన్ని మార్లు పలుకుతాడంట? ఒక్క మారు పలుకును, రెండు మార్లు పలుకును. మూడోసారి నువ్వు సిద్ధంగా ఉండాలి, లేదంటే సహాయం నీ వద్దకి రాదు. అందుకే ప్రభు అయిన దేవుడు అంటున్నాడు, నీ స- నీవు కూడా దేవుని సన్నిధిలో భయము భక్తి కలిగి ఉంటే నువ్వు ఏ కోరికైనా కోరుకో, ఆ కోరిక నెరవేర్చబడుతుంది. నీవు భయభక్తులు లేకుండా దేవుని సన్నిధిలో కోరికలు కోరుకుంటే ఆ కోరికలు నెరవేర్చబడవు అన్న విషయాన్ని ఇక్కడ దైవదాసుడైనటువంటి దావీదు మనతో మాట్లాడుతూ ఉన్నాడు.